మావుళ్ళమ్మ, జయ జయ శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసిన ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్యదేవి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపంగా భక్తుల భావన. అమ్మవారు ప్రకృతి అంతా పూమాలగా కనిపించే ఈ అద్భుతమైన అమ్మవారి దగ్గర శ్రావణ మాసంలో వేలాదిగా భక్తులు తరలి వచ్చి దర్శనాలు చేసుకోవడం అలవాటు ఉంది. ఇందులో భాగంగా ఈ దేవస్థానం ప్రధాన శ్రీ మద్దినేని మల్లికార్జున ఆధ్వర్యంలో శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం నాడు అనగా పదిహేను తారీఖు ఆగస్టు పదిహేనున పెద్ద ఎత్తున ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేయడానికి అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది అందరి సహకారంతో. ఆ పేర్లు ఎనిమిది వందల మంది పేర్లు ఎనిమిది వందల మంది ఎనిమిది వందల మంది వరకు పేర్లు నమోదు చేసుకోవాలి. ఎనిమిది వందల పేర్లు అవగానే నమోదు కాగానే పేర్లు నమోదు చేసి పూర్తవుద్ది, అయిపోద్ది. అంచేత భక్తులు ఎనిమిది వందల పేర్లు వరకు పేర్లు నమోదు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని కోరుతున్నాము. అలాగే ప్రతి దీపారాధనకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందిని కాస్త తొలగించి వృక్ష సన్నిధిలో దీపారాధన కూడా నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. దీపస్టాండ్లు పెట్టాము. రోజు దీపారాధన సక్రమంగా చేసుకోవడానికి అవకాశం కూడా అమ్మవారి దయవల్ల కలిగింది. భక్తులందరికీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆశీస్సులు కలిగి అందరూ సిరి సంపదలు సుఖ సంపదలు ఉండాలని కోరుకున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.